మన మంచైనా మన చెడైనా మొత్తం సమాజం మీద ప్రభావం చూపెడుతుంది. నేనే కదా తప్పు చేస్తుంది, సమాజానికి ఏంటి నష్టం అని అనుకోవచ్చు. కానీ మనం చేసే తప్పు సమాజం మీద ప్రభావాన్ని చూపెడుతుంది, తప్పకుండా సొసైటీని ఎఫెక్ట్ చేస్తుంది. అదేవిధంగా మనం చేసే మంచి కూడా సొసైటీని ఎఫెక్ట్ చేస్తుంది. సొసైటీని ఎఫెక్ట్ చేస్తుంది కనుక అది మన కోసమని చేసినా అది అధర్మమే అవుతుంది, తప్పే అవుతుంది, ఒప్పు కాదు. మన వెనుక సమాజం ఉందనే విషయాన్ని మర్చిపోకూడదు. మన వెనుక ఈ ప్రపంచం ఉందనే విషయాన్ని మర్చిపోకూడదు. మనం చేసే మంచైనా సమాజానికి మేలు చేస్తుంది, మనం చేసే చెడైనా సమాజానికి నష్టం చేస్తుంది. కనుక నేను ఒక్కడనే కదా అనే భావన తీసేసేయాలి. కనుక నా వెనుక ప్రపంచం ఉంది కనుక నేను మంచి చేస్తాను, ఎందుకంటే నేను చేసే మంచి ప్రపంచానికి మంచి చేస్తుంది. నా వెనుక ప్రపంచం ఉంది కనుక నేను చెడు చేయను, ఎందుకంటే ఆ చెడు నా వరకు ఆగిపోదు, ఈ ప్రపంచానికి కూడా నష్టం చేస్తుంది కనుక నేను చెడు చేయను. అంటే అంత బాధ్యతగా ఉండాలి మనం. సొసైటీ మన మీద డిపెండ్ అయ్యింది. మనుషులందరూ కలిస్తే, నువ్వు నేను అందరం కలిస్తే సొసైటీ అవుతుంది. సొసైటీలో ఏ ఒక్కరు తప్పు చేసినా అందరికీ ఎఫెక్ట్ అవుతుంది. కనుక సొసైటీ లోపల ఏ వ్యక్తి కూడా తప్పు చేయకుండా ఉండాలి. ఏ వ్యక్తిలో దరిద్రం ఉండకూడదు, ఏ వ్యక్తిలో అజ్ఞానం ఉండకూడదు, ఏ వ్యక్తిలో అధర్మం ఉండకూడదు. అప్పుడే సమాజము సేఫ్గా ఉంటుంది. సొసైటీ సే సేఫ్గా ఉండాలంటే సొసైటీ లోపల చెడ్డవాళ్ళు ఉండకుండా చూడాలి, చెడును నశింపజేయాలి, చెడును జరగకుండా అలాంటి శిక్ష విధానం ఉండాలి. రాజు యొక్క పని ఏంటంటే ఎవరైనా చెడు చేస్తే శిక్షించడం. బ్రాహ్మణుడి యొక్క పని ఏంటంటే ఎవరిని తప్పులు చేయకుండా చూడడం. వైశ్యుడి యొక్క ధర్మం ఏంటంటే ఆహార పదార్థాలు, అవసరాలకు సంబంధించిన పదార్థాలు ఇవ్వడం. శూద్రవర్ణం యొక్క లక్ష్యం ఏంటిదంటే వాళ్ళందరికీ సహాయ సహకారాలు అందించడం. ఈ విధంగా నాలుగు రకాల వ్యక్తులు సమాజానికి అవసరమే. కనుక ఏ వర్ణంలో ఉన్నా ఏ వ్యక్తి అయినా నేను చేస్తే ఏంటి నష్టము అని అనుకోకూడదు. నువ్వు ఏ వర్ణస్థుడి అయినా నువ్వు ఒక వ్యక్తిగా తప్పు చేస్తున్నావు అంటే అది ప్రతి వర్ణాన్ని, పూర్తి సమాజాన్ని దూషితం చేస్తుంది. కనుక ప్రతి వ్యక్తి బాధ్యతాయుతంగా ఉండాలి. ఏ ధర్మంలో ఉన్నా, ఏ ఉద్యోగంలో ఉన్నా, ఏ బాధ్యతలో ఉన్నా బాధ్యతగా వ్యవహరించాలి. నేను అంటే నా వెనుక సొసైటీ ఉంది కనుక నేను ఒక్కరిని తప్పు చేస్తే సొసైటీ అంతటి కూడా నష్టం జరుగుతుంది అని ప్రతి ఒక్కరు అనుకోవాలి. అనుకున్నప్పుడు ఎవరు తప్పులు చేయరు, సొసైటీకి నష్టమే ఉండదు. కనుక మనము మన బాధ్యతను చిత్తశుద్ధితో నిర్వర్తించాలి. నేను ఒక్కడిని తప్పు చేస్తే ఏమవుతుందని అనుకోకూడదు. ప్రతి వ్యక్తి బాధ్యతగా నేనంటే ప్రపంచం అనే భావనతోని పనులు చేస్తుండాలి. అప్పుడు మనకు మంచి మీద కూడా శ్రద్ధ కలుగుతుంది. నేను చేసే మంచి నాకే కాదు, నా కుటుంబానికే కాదు, ప్రపంచానికి మేలు చేస్తుంది అనుకున్నప్పుడు ఆ మనిషి మంచి పని చేయడంలో కూడా ముందుంటాడు. నా వెనుక ప్రపంచం ఉందనే వ్యక్తి మంచి పనులు చేస్తాడు, చెడు పనులు అసలే చేయడు.